ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని సుభాన్ టైల్ షోరూమ్ దగ్గరకు అయితే వచ్చామండి. ఈరోజు కొత్త మోడల్స్ అయితే వచ్చాయంట కొన్ని, అవి ఏవని చూద్దాం. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేసిన వాళ్ళకి మాత్రం 230 రూపాయలకే ఇస్తారు. మీరు ఏదైనా తీసుకోండి, అంటే 12x18 tiles మాత్రమే, సిరామిక్ టైల్స్ ఏదైనా తీసుకోండి. bathroom tiles మీరు 230 రూపాయలకి ఇస్తారు బాక్సు. సబ్స్క్రైబ్ చేసుకొని చూపించిన వాళ్ళకే, లేదంటే కన్నా 240 రూపాయలు పడుతుంది. 10 రూపాయలు డిస్కౌంట్ ఇస్తారు మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే నిన్న టీవీ టవర్ దగ్గర ఒక వీడియో కవర్ చేస్తాం, అది కూడా చూడండి, మీకు కూడా ఉపయోగపడవచ్చు. కొన్ని మోడల్స్ అయితే వచ్చాయి. ముఖ్యంగా మన సబ్స్క్రైబర్కి మాత్రం ఈ ఆఫర్ మంచిదే, ఎందుకంటే కొన్ని క్వాలిటీ టైల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. మీరు ఏది తీసుకున్నా కూడా కొన్ని క్వాలిటీ టైల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఆ క్వాలిటీ టైల్స్ తీసుకున్నా కూడా 230 రూపాయలకే ఇస్తాడు. కాబట్టి ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్కి విజ్ఞప్తి, తీసుకోండి. కొత్త మోడల్స్ ఏవేవి వచ్చాయో ఒక్కసారి అయితే చూద్దాము, ఆ తర్వాత రేట్లు మొత్తం డిస్కషన్ చేసుకున్నాం. ఫ్రెండ్స్, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, సో ఇవన్నీ bathroom wall tiles అండి ఇవి. సో కొన్ని 240 రూపాయలు ఉన్నాయి, కొన్ని 250 రూపాయలు ఉన్నాయి, కొన్ని 260 రూపాయలు ఉన్నాయి, కొన్ని 300 రూపాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ కంపెనీని బట్టి ఇక్కడ రేట్ అనేది డిపెండ్ అవుతుంది. సో చూసుకొని తీసుకోండి. సో ఎప్పుడైనా కానీ కొద్దిగా రేట్ ఎక్కువ పెట్టినా కూడా మనకి గ్లాస్ కోటింగ్ బాగుండే చూసుకోండి. గ్లాస్ కోటింగ్ బాగలేకుంటే మాత్రం మీరు ఏ తక్కువ రేటు వేసినా కూడా గోడకు వేసిన తర్వాత వాటర్ అనేది తాగుతుంది. వాటర్ తాగిన తర్వాత ఉపయోగం అయితే ఉండదు. మనం ఎంత రేటు పెట్టి వేసినా కూడా, ఎంత రేట్ తక్కువ పెట్టి వేసినా కూడా వేస్ట్. మనకి ఎప్పుడైనా కానీ ఆ పెయింటింగ్ బాగుండేది చూసుకుని, గ్లాస్ కోటింగ్ బాగుంటేనే బాగున్నట్ల. సో ఇక్కడ కనిపిస్తుండేది 240 రూపాయలు అండి. సో అలాగే ఇది 250 రూపాయలు, అక్కడ కనిపిస్తున్నది 270 రూపాయలు, అలాగే ఇది వచ్చి 240 రూపాయలు, అలాగే ఇది 280 రూపాయలు, అలాగే ఇది 270 రూపాయలు. సో ఇక్కడ రేట్ అనేది వేరే వేరే అయితే ఉంటుంది, కంపెనీని బట్టి రేట్ అనేది వేరే అయితే ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఇంకా ఎలాంటి వీడియో చేయాలనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను చేయడానికైతే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ తరఫున అంత ఇంత మీకు మిగలడమే మనం మెయిన్ ఉద్దేశం. ఇప్పుడు కిచెన్ టైల్స్ చూపిస్తానండి. ఇవి కిచెన్ టైల్స్ చూడండి. సో ఇవి కూడా అంతే, స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 240 రూపాయలు, 40 రూపాయలు సారీ, చూడొచ్చు. సో డిజైన్స్ కొన్ని మారినాయి, దీంట్లో కూడా కొన్ని మోడల్స్ అనేది వచ్చాయి చూడండి. సో ఇందులో మీకు ఏది నచ్చింది అనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. బాక్స్కి 8 పీసులు ఉంటాయి, 9 అడుగులు వస్తుంది ఇది. 12x18 tiles. ఇక్కడ ఏవి తీసుకున్నా కూడా బాక్స్కి 8 పీసులు వస్తాయి, సారీ 6 పీసులు వస్తాయి, 8 అడుగులు 9 అడుగులు వస్తుంది. సో మీరు ఏది తీసుకున్నా కూడా మీకు 240 రూపాయల నుండి స్టార్టింగ్ అవుతాయి. కొన్ని మాత్రమే లిమిటెడ్, కొన్ని మాత్రమే 240 అంటే వాళ్ళు చెప్తారు అప్పుడే మీకు. అలాగే వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, కావాల్సిన వాళ్ళు అనంతపూర్ సరౌండింగ్లో ఉండే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. సో కిచెన్ టైల్స్ ఇందులో ఏది బాగుందని కింద కామెంట్ చేయండి. నాకైతే ఈ వుడ్ వర్క్ టైప్ అయితే బాగుందనిపించింది, సూపర్తో అనిపించింది. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. ఇలాంటి కొత్త కొత్త వీడియోలు మీరు కూడా త్వరగా పొందొచ్చు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. సో ఇప్పుడు వచ్చి వెలివేషన్ టైల్స్ చూపిస్తానండి. ఈ వెలివేషన్ టైల్స్ మ్యాట్ టైల్స్ చూడండి, ఇవి కొద్దిగా రేట్ ఎక్కువ. ఇవి 270 రూపాయల నుండి స్టార్టింగ్ ఉంటాయి. అది ఒక మోడల్ రెండు మోడల్ మాత్రం అంటే 270, మిగతాటివన్నీ 300 రూపాయలు ఉంటాయి. సో ఈ మ్యాటి టైల్స్ అంటారు, కొద్దిగా రేట్ ఎక్కువ, కొద్దిగా థిక్నెస్ కూడా ఎక్కువ ఉంటాయి ఇవి. సో ఇక్కడ కనిపించే గ్లాస్ టైల్స్ ఇవి 240 రూపాయల నుండి స్టార్ట్ ఉంటాయి. సో అలాగే పూజ రూమ్ టైల్స్ వచ్చాయి చూడండి, 270 రూపాయలు, సూపర్తో ఉంది, కొత్తగా వచ్చింది మోడల్. అలాగే షార్ట్ వీడియో కూడా చేశాను, మన ఛానల్లో ఒకటి ఉంది చూడండి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. సో ఇది వచ్చి దేవుని రూమ్ అండి. సో దేవుని రూమ్ టైల్స్ కూడా బాగున్నాయి, కొన్ని కొత్త మోడల్స్ అయితే వచ్చాయి 2024లో. ఫ్రెండ్స్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను చేయడానికైతే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇక్కడ 2x4 ఇవన్నీ కూడా వీడియో కవర్ చేస్తాను, లెంతీగా ఉంటుంది, అందుకు వీడియో లాస్ట్ వరకు చూడండి. సో దేవుని రూమ్ టైల్స్ కూడా బాగున్నాయి, చెప్పాను కదా. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మీకు 240 నుండి మనకి 300 వరకు ఉంటాయి. సో ఇవన్నీ పార్కింగ్ టైల్స్ 16 16, ఇవి కూడా అంతే 370 నుండి 50 నుండి స్టార్ట్ అవుతాయి. సో 350 నుండి స్టార్ట్ అవుతాయి, ఇక్కడ కూడా 450 వరకు ఎండ్ ఉంటాయి. సో పార్కింగ్ టైల్స్ మాత్రం సూపర్తో ఉన్నాయి డిజైన్స్. ముఖ్యంగా పార్కింగ్ టైల్స్ తీసుకునేటప్పుడు పైన కనిపిస్తుండే ఈ రఫ్ అనేది ఎక్కువ లేకోకుండా చూసుకొని తీసుకోండి. రఫ్ ఉంటే జారు అనేది అపోహ, ఎక్కువ రఫ్ లేకుండా చూసుకోండి. మిడిల్లో ఉండాల, గ్లాస్ కోటింగ్ అనేది మిడిల్లో ఉండాలి, మిడిల్లో ఉంటేనే మనకి బాగుంటుంది. ఇవన్నీ విట్రిఫైడ్ టైల్స్. సో ఇది కూడా అంతే, బాక్స్కి 5 పీసులు వస్తుంది, 9 అడుగులు వస్తుంది. సో ఇందులో ఈ పార్కింగ్ టైల్స్లో మీకు ఏది బాగుందనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో మొత్తం 16 16 పార్కింగ్ టైల్స్ అండి ఇవన్నీ. మీరు ఏది తీసుకున్నా కూడా ఇందులో బాక్స్ అనేది, సారీ ఏది తీసుకున్నా కాదు, స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 350 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది వచ్చి 370. మంచి క్వాలిటీ టైల్స్ వచ్చి కొద్దిగా రేట్ ఎక్కువ, క్వాలిటీ లేనివి రేట్ తక్కువ, తెలుసు కదండి అందరికీ. అలాగే ఇవి 2x4 tiles అండి, సారీ 2x2 tiles. ఏవి తీసుకున్నా 680 రూపాయలు మాత్రమే. మీరు విట్రిఫైడా, మామూలు టైల్సా, ఫోర్ సీలింగ్ టైల్స్ అనేది కాదు, ఏవి తీసుకున్నా కూడా మీకు 680 రూపాయలు. సో ఇందులో ఏది బాగుందనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో కొత్త మోడల్ అండి, ఇది బాగుంది. అలాగే ఇది కూడా కొత్త మోడలే, సూపర్తో ఉంది. మ్యాటి టైల్స్ విటిలిటీకి వేసుకునే బాగుంటుంది, సెకండ్ ఫ్లోర్ కట్టదానికైతే జారకుండా ఉండేదానికి బాగుంటుంది. ఇది క్లాసికల్గా ఉంది బాగా.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే చాలామందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ టైం ఒక వీడియో చేయమంటున్నారు చాలామంది, కంపారిజన్ చేసి చూపించమంటున్నారు. క్వాలిటీ ఎలా ఉంటుంది, క్వాలిటీ లేనిది ఎలా ఉంటుంది అనేది చూపించమంటున్నారు. మీకు నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. పీస్ టు పీస్ తీసుకొని మీకు చూపిస్తాను. అలాగే వాటర్ ప్రూఫ్ టైల్ యాది, వాటర్ ప్రూఫ్ టైల్ యాది కాదు అనేది కూడా చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఆ వీడియో చూడాలనుకున్నారు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి, తప్పకుండా ఫాలో కండి. సో ఇప్పుడు వచ్చి 2x4 చూద్దామండి. ఆ 2x4 starting price వచ్చి మనకి 750 రూపాయల నుండి స్టార్టింగ్ అవుతాయండి. ఇక్కడ క్వాలిటీని బట్టి ఆ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం క్వాలిటీ తీసుకుంటే బెస్ట్. ఎప్పుడైనా 750 రూపాయలు పైన ఉండే చూసి తీసుకోండి. మీరు అంతకుమించి తక్కువ తీసుకున్నారనుకో క్వాలిటీ కూడా అంతంత మాత్రం ఉంటుంది. ఫోర్స్లెన్స్ టైల్స్ అని ఉంటాయి, మీకు చాలామంది చెప్పరు. ఆ టైల్స్ చూసి తీసుకోండి, లేదంటే మీరు పప్పులో కాలేస్తారు. సో వీళ్ళ దగ్గర మొత్తం టైల్స్ అయితే కంపెనీ టైల్సే మొత్తం అన్నీ. నేను ఏవి తీసుకున్నా మీకు గీతలు అనేటివి పడవు, 100కి 100% గీతలు పడవు. నేను కూడా ఇక్కడ వీళ్ళ టైల్సే వాడేది. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి వీళ్ళ గురించి, వీళ్ళ షాప్లోటి సారీ. సో అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా చేయడానికైతే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్లో బిల్డింగ్ సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇది కూడా 2x4 అండి, పెద్ద టైల్సే. చూడండి ఎంత రిచ్గా ఉందో. సో అలాగే ఇది గ్రానైట్ మోడల్, ఇది కూడా ఎంత రిచ్గా ఉంది చూడండి. ఇది గ్రానైట్ మోడల్ ఇది కూడా. ఫ్రెండ్స్ మీకు కావాల్సిన టైల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు వచ్చి చూడండి. వాళ్ళ నంబర్ కూడా లాస్ట్లో డిస్ప్లే చేస్తాను. కావాల్సిన వాళ్ళు అనంతపూర్ సరౌండింగ్లో ఉండే వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank.